ప్రధాని మోదీ సంకల్పంతో సాకారమైన నూతన రైల్వే లైన్ వెనుకబడిన ఈశాన్య రాష్ట్రానికి గేమ్ చేంజర్ కానుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. కారణం, మిజోరం రాష్ట్ర అభివృద్ధికి, ఆర్థిక వ్యవస్థకు ఆ రైల్వే లైన్ ఎన్నో రకాలుగా మేలు చేయనుండడమే. రవాణా, వ్యాపార, వాణిజ్యం, పర్యాటకం సహా పలు రంగాల్లో అభివృద్ధికి ఇది తోడ్పడనుంది. గిరిజన కళాకృతులు, ఉత్పత్తులకు డిమాండ్ పెరగడం సహా దేశవ్యాప్తంగా తరలించి విక్రయించే సదుపాయం కలగనుంది. తద్వారా గిరిపుత్రుల జీవితాల్లో వెలుగులు ప్రసరించనున్నాయని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో మిజోరాం రైల్వే లైన్ ద్వారా ఇంకా ఎలాంటి ప్రయోజనాలు కలగనున్నాయో ఈ కథనంలో చూద్దాం.
మిజోరాం వాసుల ప్రధాన వృత్తి వ్యవసాయం. వరి, పసుపు, అల్లం, మిరప తదితర కూరగాయలు, ఆకుకూరలు, పలు వాణిజ్య పంటల్ని అక్కడ సేంద్రియ విధానంలోనే పండిస్తారు. అయితే ఆరుగాలం కష్టించి పండించిన పంటల్ని ఇతర ప్రాంతాలకు తరలించే అవకాశం లేక ఇంతకాలం స్థానికంగా తక్కువ ధరకే విక్రయిస్తూ వచ్చేవారు మిజోరాం వాసులు. ఇలాంటి పరిస్థితుల్లో రైలు మార్గం అందుబాటులోకి రావడంతో సరుకు రవాణాకు మార్గం సుగమమైంది. పండించిన పంటను డిమాండ్కి అనుగుణంగా ఇతర ప్రాంతాలకు తరలించి విక్రయించేందుకు అవకాశం ఏర్పడింది. తద్వారా వ్యవసాయ ఉత్పత్తులకు అధిక ఆదాయం పొందేందుకు వీలుంటుంది. ప్రస్తుతం ఈశాన్యంలో పేలవమైన రవాణా కారణంగా పంటలో సగటున 25 నుంచి 30% నష్టం వాటిల్లుతుంది. అయితే నూతన రైలు కనెక్టివిటీ ద్వారా పంట నష్టం సగానికి సగం తగ్గనుంది. ఇది రైతుల ఆదాయాల పెంపునకు తోడ్పడుతుంది. దాంతోపాటు రోడ్డు ద్వారా కిలోకు 15 నుంచి 20 ఖర్చయ్యే లాజిస్టిక్స్ ఖర్చులు రైలు ద్వారా 30 నుంచి 40% తగ్గుతాయి. మిజోరాం వ్యవసాయ ఉత్పత్తులైన వెదురు, మిరపకాయలు, నారింజ, అల్లం, పైనాపిల్ తక్కువ ఖర్చుతో రవాణా చేసి దేశంలోని ఇతర మార్కెట్లలో డిమాండ్కి తగ్గట్లు అమ్మేందుకు ఆస్కారం ఏర్పడుతుంది. రవాణా వ్యయం తగ్గడంతో నిత్యావసర సరుకుల ధరలు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది.
అలాగే ఇక్కడ ఈశాన్య రాష్ట్రాల్లో ముఖ్యంగా మనకు ఫారెస్ట్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఎన్నో ఉంటాయి. హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్ ఇక్కడ చాలా తయారవుతూ ఉంటాయి. వాటన్నిటిని కూడా వాళ్ళు బయట రాష్ట్రాల్లో మార్కెటింగ్ చేసుకోవడానికి, అమ్ముకోవడానికి కూడా ఇది ఒక చాలా కాస్ట్ ఎఫెక్టివ్ మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్గా రాబోతూ ఉంది. అంతేకాదు, ఇక్కడ కొండ ప్రాంతం అవడం వల్ల ఇక్కడ సరుకు రవాణా కూడా చాలా ఇబ్బందికరం. ఇక్కడ నిత్యావసర వస్తువులు కావచ్చు, మిగతా కమాడిటీస్ అన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ రైల్వే లైన్ రావడం వల్ల డైరెక్ట్గా అంటే భారతదేశంలో మిగతా ప్రాంతాల నుంచి, ఢిల్లీ వైపు నుంచి కావచ్చు, బాంబే వైపు నుంచి, ఇటు చెన్నై, హైదరాబాద్ వైపు నుంచి కానీ చాలా రకాల కమాడిటీస్ ఇక్కడికి ఈజీగా ట్రాన్స్పోర్ట్ అవుతాయి. అది ఆనియన్సే కావచ్చు, లేదంటే రైస్ కావచ్చు, వీట్ కావచ్చు, షుగరు, సాల్ట్, ఇలా నిత్యావసర సరుకులు అన్నీ కూడా అంటే చాలా తక్కువ టైంలో తక్కువ కాస్ట్తో అవన్నీ కూడా ఈ కొండ ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం ఉంది. దానివల్ల ఓవరాల్గా ఇక్కడ నిత్యావసర సరుకుల రేట్లు కూడా చాలా తగ్గి ప్రజలకు అందుబాటు ధరలో కూడా రాబోతూ ఉన్నాయి.
భారత్లోని అత్యంత అందమైన రాష్ట్రాల్లో ఒకటిగా మిజోరాన్ని పరిగణిస్తారు. కానీ రాష్ట్ర రాజధాని ఐజ్వాల్ సహా ఇతర ప్రాంతాల్లో ప్రమాదకర ఘాట్ రోడ్లు, ఇరుకైన రహదారులు ఉంటాయి. వర్షం వచ్చిన ప్రతిసారీ రహదారులు జలమయమవుతాయి. కొండచర్యలు విరిగిపడి ఘాట్ రోడ్లలో ప్రమాదాలు తలెత్తుతాయి. రోడ్డు ప్రమాదాల్లో ప్రజలు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఎన్నో. పైగా శకలాలు తొలగించే వరకు రోజుల తరబడి రోడ్డు మార్గంలో రాకపోకలు స్తంభించిపోతాయి. తిరిగి రోడ్లను నిర్మించటమూ ప్రభుత్వాలకు భారంగా మారుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంజనీరింగ్ అద్భుతంగా నిర్మించిన నూతన రైల్వే లైన్తో ప్రత్యామ్నాయ రవాణా మార్గం అందుబాటులోకి వచ్చినట్లయింది. సురక్షిత ప్రయాణం సహా తక్కువ ఖర్చుతోనే తక్కువ సమయంలోనే గమ్యస్థానాలు చేరుకునేందుకు వీలవుతుంది. గౌహతి ఐజ్వాల్ మధ్య 450 రూపాయల ఛార్జీతో ప్రయాణించవచ్చు. ప్రయాణ సమయం కూడా 18 గంటల నుండి 12 గంటలకు తగ్గుతుంది. విద్యార్థులు ఉన్నత చదువులు, ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు రాకపోకలు సులభమవుతాయి. రోగులు వైద్యం కోసం ఢిల్లీ, లక్నో సహా ఇతర ప్రాంతాలకు వెళ్లే సదుపాయం కలగనుంది. మిజోరాం అడవుల్లో అత్యంత అరుదైన, నాణ్యమైన వెదురు లభిస్తుంది. వీటితో గిరిజనులు అందమైన, ఆకర్షణీయమైన ఉత్పత్తులు తయారు చేస్తారు. అవి అత్యంత సృజనాత్మకంగా, వైవిధ్యభరితంగా ఉండడంతో అనేక మంది వీటిని ఇష్టపడతారు. అయితే వాటిని ఇతర రాష్ట్రాలకు రవాణా చేసే సదుపాయం లేకపోవడంతో ఉత్పత్తిదారులకు ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటోంది. కానీ రైల్వే సదుపాయం రాకతో రవాణా సదుపాయం మెరుగై గిరిజన ఉత్పత్తులకు గిరాకీ పెరగనుంది. దేశ రాజధాని ఢిల్లీ సహా ఇతర రాష్ట్రాలకు తక్కువ ఖర్చుతో తరలింపునకు అవకాశం ఏర్పడింది. ఆయా మార్కెట్లలో ఎక్కువ ధరలకు అమ్ముకునే వీలు కలుగుతుంది. తద్వారా పేద గిరిజనుల స్వయం ఉపాధి గణనీయంగా పెరిగేందుకు అవకాశం ఉంది.
మిజోరాం అబ్బురపరిచే సహజ ప్రకృతి దృశ్యాలకు నిలయం. అద్భుతమైన సంస్కృతి, సంప్రదాయాలు కలిగిన ఇక్కడి ప్రజలు పర్యాటకులకు ఆత్మీయ ఆతిథ్యం కల్పిస్తారు. అయితే ఘాట్ రోడ్లపై ప్రయాణం కారణంగా ప్రయాణికుల సంఖ్య తక్కువగా ఉంటూ వచ్చింది. రైలు రాకపోకలు ప్రారంభంతో ఇక్కడి పర్యాటకం ఉరకలెత్తడం ఖాయంగా కనిపిస్తోంది. నూతన రైలు మార్గం అందుబాటులోకి రావడంతో కొండలు, దట్టమైన అడవుల ద్వారా సాగే ఆహ్లాదకరమైన ప్రయాణం పర్యాటకుల మనసు దోచనుంది. పచ్చని కొండలు, మైళ్ళ కిలోమీటర్ల పొడవైన వెదురు అడవులు, అక్కడక్కడా భౌగోళికంగా ఒంటరిగా ఉన్న గ్రామాలు, జలపాతాలు పర్యాటకుల్ని ఆసాంతం ఆకర్షిస్తాయి. కాగా రాబోయే 5 ఏళ్లలో పర్యాటకుల రాక 40 నుంచి 50% పెరుగుతుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇది హోటళ్లు, హోంస్టేలు, హస్తకళ మార్కెట్లు, రవాణా సేవల్లో ఆదాయానికి వీలు కల్పిస్తుంది. వాణిజ్యం కూడా ఊపందుకుంటోంది. ఐఆర్సీటీసీతో మిజోరాం టూరిజం డిపార్ట్మెంట్ ఎంఓయూ సైతం జరిగింది. పర్యాటకుల రాక పెరిగి పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చెందటం సహా స్థానికులకు పెద్ద ఎత్తున ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. రైలు కనెక్టివిటీతో గిరిజనుల జీవితాల్లో వెలుగులు ప్రసరించనున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
నా పేరు పాల్ ప్రవీణ్, నేను విజయవాడ నుండి వస్తున్నాను. ఇలా పర్యటన అంటే చాలా ఆసక్తి నాకు. సో ఇండియాలో చాలా ప్రదేశాలు తిరుగుతూ ఉన్నాను, కానీ మిజోరాం పర్యటన కూడా చాలా ఆసక్తికరమైంది. కానీ ఇక్కడ రావటం చాలా ఆనందకరం. ముఖ్యంగా ఇలాంటి టైంలో మోడీ గారు ఇలా చేసిన ఈ రైల్వే దాన్ని ఇది చాలా కాస్ట్ని కూడా చాలా తగ్గిస్తుంది ట్రావెలర్స్కి. అలాగే చాలా సంవత్సరాలు అయింది మనకి ఇండిపెండెన్స్ వచ్చి, కానీ ఏ గవర్నమెంట్ కూడా ఇలాంటి ముందడుగు వేయలేదు. But this is a very great inspiration and also great thing. ఇది ఇంకా ఎక్కువ మంది పర్యాటకుల్ని ఆకర్షిస్తుంది ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా. So we are so happy to be here. ఇక్కడ ఉండడం చాలా ఆనందంగా ఉంది. రైల్వే వల్ల ఖచ్చితంగా ఎక్కువ టూరిజం డెవలప్ అవుతుంది, ఎందుకంటే కాస్ట్ తగ్గుతుంది, అలాగే ఇంకా ఎక్కువ మంది కూడా రావడానికి అవకాశం ఉంది. సో ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన ప్రదేశాలని ఇంకా అనేక మంది చూడడానికి అవకాశం ఉంటుంది.
బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్ భారత రక్షణ రంగానికి ఎంతో దోహదపడుతుంది. మయన్మార్, బంగ్లాదేశ్ల సరిహద్దులు పంచుకుంటున్న మిజోరాం దేశ భద్రత పరంగా ఎంతో కీలకం. ఇలాంటి కీలకమైన సరిహద్దుల్లో సమస్య తలెత్తినప్పుడు సైన్యం హుటాహుటిన వెళ్లేందుకు ఆస్కారం ఉంటుంది. సామాగ్రి, పరికరాల్ని సులభంగా తరలింపునకు అవకాశం ఉంటుంది. సరిహద్దు ప్రతిస్పందన్ని గణనీయంగా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఉపాధి కల్పన, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఎంతగానో తోడ్పడనుందని రైల్వే అధికారులు చెప్తున్నారు.
రక్షణ వ్యవస్థకు కూడా ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. మిలిటరీ మూవ్మెంట్ అంతా కూడా ఇంతకుముందు అయితే ఇబ్బందికరంగా ఉండేది. అంటే మిలిటరీ చాలా ఎక్విప్మెంట్స్ ఉంటాయి, వాటికి సంబంధించిన ట్యాంక్స్ కావచ్చు, గన్స్ కావచ్చు, వాళ్ళ జీప్స్ కావచ్చు, ఇంక ఇతరత్ర హై ఎండ్ ఏవైతే మిషనరీ ఉంటుందో వాటన్నిటిని కూడా రోడ్డు ద్వారా ఇక్కడికి చేరవేయాల్సి వచ్చేది. అత్యవసర పరిస్థితుల్లో ఇక్కడికి ఆర్మీని కానీ మిలిటరీని కానీ ఇక్కడికి చేరవేయాలంటే ఎంతో టైం పట్టేది.
ఈ మధ్య చూసాము, చైనా అరుణాచల్ ప్రదేశ్లో కూడా కొన్ని ఇష్యూస్ జరిగాయి. అక్కడ చాలా టెన్స్ వాతావరణం ఉండేది. ఈ రైల్వే రావడం వల్ల మిలిటరీ మూవ్మెంట్ అన్నది అతి ఫాస్ట్గా, అతి కాన్ఫిడెన్షియల్గా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇంకా భద్రత కట్టుదిట్టమై ఇక్కడ ప్రాంతంలో కూడా శాంతి అన్నది ఇంకా బెటర్గా నెలకొల్పేందుకు కూడా యూజ్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి.
మిజోరంలో ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువే. వరదలు, కొండచర్యలు విరిగిపడటం వంటి సందర్భాల్లో కొత్త రైలు మార్గం ద్వారా సహాయ సామాగ్రిని వేగంగా రవాణా చేయవచ్చు. మయన్మార్లోని సిట్వే ఓడరేవుకు సరుకుల తరలింపు సులభమవుతుంది. తద్వారా భారతదేశ యాక్ట్ ఈస్ట్ పాలసీలో భాగంగా మిజోరాం రాష్ట్రం అంతర్జాతీయ సరఫరా నెట్వర్క్లలో చేరుతుంది. రైలు నెట్వర్క్ లేక గతంలో మిజోరాం ఒంటరిది అనే భావన ఉండగా ఇప్పుడు రైలు కనెక్టివిటీ ఆ భావన దూరం చేసింది.
కీలకమైనటువంటి రైల్వే మార్గం పూర్తి కావడం సహా ఈ ప్రాంతానికి రైళ్లు పరుగులు పెడుతుండడంతో అత్యంత వెనుకబడినటువంటి మిజోరాం రాష్ట్రం ఇకపై అభివృద్ధి దిశగా పరుగులు పెట్టనుంది. ఈ ప్రాంతం ఆర్థికంగా, వాణిజ్యపరంగా, పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చెందేందుకు దోహదపడనుంది. అదే సమయంలో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందేందుకు వీలుగా కేంద్ర ప్రభుత్వం మరిన్ని వందే భారత్ సహా పర్యాటక రైళ్లను ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా నడిపి అన్ని రకాలుగా అభివృద్ధి చెందేందుకు సరైన సహకారం ఇచ్చే దిశగా చర్యలు తీసుకుంటుంది. రైల్వే శాఖ సైతం ప్రత్యేకంగా టూరిజం సంబంధించి ఏర్పాట్లు చేస్తూ ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా మరింత అభివృద్ధి చేసేలా తగిన వసతులు కూడా కల్పించేందుకు చర్యలు తీసుకుంటుంది. మిజోరాం రాష్ట్రం నుంచి వెంకటరమణ, ETV news.